మీ అభిప్రాయాన్ని బట్టి నడుచుకుంటాం. కానీ కొందరికి మాత్రం అది ఎట్లుంటుందో చూపిస్తాం. అది చూపించకపోతే మళ్ళా మేము మమ్మల్ని కొంచెం కింద లెక్కేసుకునేటువంటి అవకాశం ఉంది. మేము ఆ నింద అయితే పడదలుచుకోలేదు, తాడో పేడో తేల్చుకోదలుచుకున్నాం, తేలుస్తాం కూడా. అయితే అవకాశం రావాలి, ఆ అవకాశం మీరు కల్పించాలి. ఆ అవకాశం మీరు కల్పిస్తే ఎంతో మంది మనల్ని నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. రేపు తెలుగుదేశం వస్తుంది, మేము భరోసాగా ఉండగలుగుతాం, ధైర్యంగా ఉండగలుగుతాం, ధైర్యంగా వ్యాపారాలు చేసుకోగలుగుతాం అనేటువంటి కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరూ మనం తీసుకునేటువంటి నిర్ణయం మీద ఆధారపడి ఉన్నారు. దయచేసి నేను ఇక్కడికి వచ్చిన ఆర్యవైశ్య ప్రముఖుల్ని మీ ద్వారా ఇంకా రానటువంటి వాళ్ళందరూ కూడా అప్పీల్ చేసుకుంటున్నాడు, అడుక్కుంటున్నాడు, వేడుకుంటున్నాడు. మీరు వాళ్ళ నోటీసులో పెట్టండి, ఒక్క అవకాశం ఇచ్చి చూడండి. రాబో 5 ఏళ్లలో మీకు ఏ రకమైనటువంటి భద్రత ఉంటుందో, ఏ రకంగా మీ వ్యాపారాలు బాగా జరుగుతాయో చూడండి. ఒకవేళ చెప్పిన మాట చేయలేకపోతే మళ్ళా 2029 ఎన్నికలు ఉంటాయి. ఆ ఎన్నికల్లో అయినా మీరు నాకు బుద్ధి చెప్పొచ్చు.